ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు అబద్ధానికి పర్యాయపదంగా మారిందని మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్ రెడ్డి విమర్శించారు. మోసాలు, అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ వాటితోనే పాలన సాగిస్తోందని ధ్వజమెత్తారు. హైదరాబాద్ భారాస భవన్లో మాట్లాడిన జగదీశ్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ప్రజలను తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం మెడపై కత్తిపెట్టినా రైతుల మోటార్లకు మీటర్లు పెట్టేందుకు కేసీఆర్ ఒప్పుకోలేదని వివరించారు. రేవంత్ రెడ్డి చదివిన పేపర్ అబద్ధమని, అది ఉదయ్ పథకానికి సంబంధించినదని వెల్లడించారు. విద్యుత్ వినియోగదారులను త్వరలోనే కసాయి వాళ్లకు అప్పగించేందుకు సీఎం రేవంత్ కుట్ర చేస్తున్నారని జగదీశ్ రెడ్డి దుయ్యబట్టారు.
వారు స్వయంగా వారిచ్చిందే ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఇక్కడికి. దీంట్లో ఇంత దుర్మార్గంగా ఒక వాక్యాన్ని వదిలేసి, ఒక పదాన్ని వదిలేసి మీకు చదివి వినిపిస్తా. Installation of smart meters for all consumers other than agriculture consumers. దీంట్లో స్పష్టంగా అదర్ then agriculture consumers అని రాసున్న వాక్యాన్ని మింగేసి కన్జ్యూమింగ్ ఎబో 500 యూనిట్స్ అనే పదాన్ని చదివండి. మీకు అది కూడా వినిపిస్తా.
కాకుండా installation of smart meter for all consumers above 500 units oblique month.
ego ఇక్కడ చూసారు కదా మీరు, దీన్ని కావాలని మింగేసి ఒక మామూలు పరీక్షలో పాస్ అవుతునో ఫెయిల్ అవుతునో అని భయపడేవాడని కాపీ కొట్టేవాడు కూడా ఇంతకంటే దరిద్రంగా పనిచేయడు. ఒక ముఖ్యమంత్రి అయ్యుండి.